ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
రెచ్చిపోతున్న ఎమ్మెల్యేలు ఇక అధిష్టానం కొరడా జులిపించాల్సిందేనా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎక్కడ నుంచి ఎక్కడికి వచ్చింది ఈ కూటమిలోని పార్టీలు, ప్రధానంగా అందులో మేజర్ పార్టీ అయినటువంటి టీడీపీ. సో ఎటువంటి విపత్కర పరిస్థితులను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఎదుర్కొంది అనేది ఇంత తక్కువ కాలంలో మర్చిపోతారు అని చెప్పేసి ఎవరు ఊహించలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆ రకంగా ప్రజలు తిరగబడ్డారని చెప్పాలి. సో అటువంటి పరిస్థితుల్లో నుంచున్నది ఎవరో, ఆ క్యాండిడేట్ అసలు అంతకుముందు ప్రొఫైల్ ఏంటి అని కూడా ఆ నియోజకవర్గ ప్రజలు ఆలోచించలా. వాళ్ళు చూసింది కేవలం జగన్మోహన్ రెడ్డి వద్దు, chandrababu naidu కావాలి, కూటమి పార్టీలు ఉండాలి అంతే. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ ఎమ్మెల్యేగా టికెట్లు పొందిన వాళ్ళు, గెలుపొందిన వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలండి. కానీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పైన వస్తున్న విమర్శలు అన్నీ ఇన్ని కావు. ఆ విమర్శలు కాదు, వాస్తవాలే అనేదానికి నిదర్శనంగా కూడా కొన్ని ఘటనలు ఉన్నాయి. అందులో మొదటగా చెప్పుకుంటే కొలికిపూడిది ఇప్పుడు కాదు, కొన్ని నెలలుగా జరుగుతున్న తంతే. చివరికి దీనిపైన అధిష్టానం మనం పిలిపించారు, మాట్లాడారు, సరే ఎవరు వర్షన్ వాళ్ళు చెప్పారు, అది ఓకే, అది సెట్ రైట్ అయిందా అవుతుందా తర్వాత విషయం. ఎమ్మెల్యే ఎంపీకి మధ్య ఆ ఘర్షణ వాతావరణం ఉంది. సో ఇది పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పేసి మనం గత వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఇది ఇలా ఉంటే దాని తర్వాత జరుగుతున్న పరిణామాలు తర్వాత కానీ ముందు కానీ, ముందుగా గుడివాడ నియోజకవర్గం గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకోవాలి. గుడివాడ నియోజకవర్గం అనగానే కొడాలి నాని అడ్డా. అటువంటి అడ్డాని కూడా మామూలుగా కాదు, మొత్తం మీద బంపర్ మెజారిటీతో ఆయన ఎవరు venigandla ramu గెలిచేలాగా కూటమికి సంబంధించి అందరి సంయమత్తంగా పనిచేసి కొడాలి నానిని ఓడించారు. రైట్, ఎందుకు ఓడించారు అంటే కొడాలి నాని మాట్లాడిన మాటలకి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పేసి గుడివాడ ప్రజల కంటే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ గుడివాడ నియోజకవర్గం మీద ఫోకస్ చేసి మరి చూశారు అని అంటే ఎంత ఇదిగా కొడాలి నాని పైన గుర్రుగా ఉన్నారని అది అర్థం చేసుకోవాలి. సో ఎట్టకేలకు యాభై వేల ఓట్ల తేడాతో కొడాలి నాని ఓడిపోయాడు. రైట్, ఇక్కడ బాగానే ఉంది. మరి ఈ venigandla ramu ఏం చేశారు అంటే మీకు గుర్తుందా, కామేపల్లి తులసిబాబు ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని మరి పోలీస్ కస్టడీకి ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి వచ్చి ఆయన గుండెల పైన కూర్చొని కొట్టారు అని చెప్పేసి ఈ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామరాజు గారు కూడా చెప్పారు. మరి కామేపల్లి తులసిబాబు ఒక విధంగా చెప్పాలంటే షాడో ఎమ్మెల్యేగా venigandla ramu కి వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అప్పట్లో టాక్. సో అంతెందుకు, ఒంగోలు ఎస్పీ ఆయన ఈ కామేపల్లి తులసిబాబుని రమ్మన్నప్పుడు గుడివాడ నుంచి ర్యాలీగా కొన్ని వందల వాహనాలు వేసుకొని కారుల్లో అక్కడికి వెళ్ళి హల్చల్ చేశారు. సో అప్పుడు కూడా జనాలందరూ కూడా నివ్వెరపోయారు. ఎందుకంటే ఈ కామేపల్లి తులసిబాబు పివి సునీల్ కుమార్కి అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. మరి అటువంటి ఆయన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేతో ఏ విధంగా అంటకాగుతూ ఉన్నారు? అసలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఏ రకంగా దగ్గరగా నేస్తున్నాడు? పైగా వేరే నియోజకవర్గాలు ఏదైనా అయితే అనుకోవచ్చు, గుడివాడ అంత అంతటికంటే చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గంలో ఆ ప్రకారంగా ఆయన ఎలా పెంచి పోషిస్తున్నారు అనేది ఒక విమర్శ. దాని తర్వాత కందుకూరు నియోజకవర్గం, అక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఇంటూరు నాగేశ్వరరావు. సరే, ఇంటూరు నాగేశ్వరరావు పైన అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి, అవన్నీ తీసేసి తీసేయండి, చాలామంది ఎమ్మెల్యేల పైన ఉన్నాయి కాబట్టి. కానీ ఇటీవల జరిగిన ఒక మర్డర్ ఉంది కదా, అది మర్డర్ అనాలా ఇంక ఇంకా ఏదైనా కక్షపూరిత హత్య అనాలా ఏదో కానీ, అది రెండు కుటుంబాల మధ్య జరిగిన నేపథ్యంలో అది సామాజిక వర్గానికి దాకా పాకే పరిస్థితి, అది కమ్మ వర్సెస్ కాపు అనే పరిస్థితికి వెళ్ళింది. దీనిపైన ఆ రకంగా కొంతమంది కూడా మాట్లాడారు. అయితే స్థానిక ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావు కనుక ఆ బాధితుల కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకు ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నట్టయితే అసలు ఈ అంశం తెరపైకి వచ్చేదే కాదు, అది చివరి కులాల్లాగా వెళ్ళింది. మరి ఆ విషయంలో ఇంటూరు నాగేశ్వరరావు ఒక విధంగా వెనకబడి ఉండిపోయాడని అనుకోవాలా? సో ప్రతిదానికి ఇక chandrababu naidu, లోకేష్ వచ్చి చూసుకోవాలా? సో ఇది ఒకటి. ఇక దాని తర్వాత వీటన్నిటికంటే తాజాగా జరిగిన ఘటన ఏదైతే కావలి, ఈ కావలి నియోజకవర్గంలో అంతకుముందు రామ్ ప్రతాప్ రామ్ కుమార్ ప్రతాప్ రెడ్డి ఎవరో ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యే, ఆయన పైన విపరీతమైన ఎలిగేషన్స్ ఉన్నాయి, అసలు పార్టీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ గాల్లో మొత్తం పోయారు. అయితే అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందింది ఎవరు? kavi krishna reddy. అయితే అక్కడ అప్పుడు వరకు ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అయినటువంటి మాలేపాటి సుబ్బానాయుడు, ఆయన తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్ట్ నాయకుడు, కొన్ని దశాబ్దాలుగా ఉన్నారు వాళ్ళు. సో అటువంటి వాళ్ళు మరి పార్టీకి సపోర్ట్ చేయబట్టేగా ఆ వ్యక్తి ఎవరు అనేది చూడకుండా పార్టీ అనేది అనే చూసుకొని ఆ కావ్య కృష్ణారెడ్డిని గెలిపిస్తే, మరి ఈయన గెలుపొందిన వారం నుంచే ఆయన పైన ఇక టార్చర్ మొదలుపెట్టేశారంటే మామూలుగా కాదు, ఒత్తిళ్ళంట, అదంట, ఇదంట, చాలా ఇబ్బందులు పెట్టారట. చివరికి ఏ పరిస్థితికి వచ్చింది అంటే ఈ సుబ్బానాయుడు అన్నగారి కొడుకు ఆయన హార్ట్ అటాక్తో మరణించిన ఇరవై నాలుగు గంటల్లోపు ఈయనకి బ్రెయిన్ డెడ్ అయ్యి ఈయన మరణించారు. మరి ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి అంటే ఏంది కారణం? సో చివరికి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి nara lokesh వెళ్ళారు. nara lokesh వెళ్ళినప్పుడు ముందు కావ్య కృష్ణారెడ్డి దగ్గరికి వెళ్తే కావ్య కృష్ణారెడ్డి నేను కూడా వస్తానంటే వద్దు వద్దు మీరు ఉండండి నేను వెళ్ళొస్తానని చెప్పేసి అన్నారంట.
సో తర్వాత కుటుంబాన్ని పరామర్శించినప్పుడు అసలు జరిగిన ఎపిసోడ్ అంతా చెప్పారు. nara lokesh ఇక్కడ చాకచక్యంగా ఎందుకు వ్యవహరించారంటే, ఒకవేళ ఈ కావ్య కృష్ణారెడ్డిని గారు ఎంటబెట్టుకుని వెళ్ళుంటే అప్పుడు వాళ్ళు ఏం చెబుతారు అతని ముందే. సో అందు గురించే వద్దొద్దులే మీరు ఉండండి నేను వెళ్ళొస్తానని చెప్పేసి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పిన విధానం, అక్కడ జరిగిన ఘటనలు ఫస్ట్ నుంచి, అంటే ఈయన ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటి నుంచి ఈ రకంగా చేశారు, ఆ రకంగా చేశారని చెప్పేసి ఆయన లోకేష్ గారికి వివరించిన తర్వాత వాళ్ళు ఇది పరిస్థితి. సో ఎక్కడ చూసినా ఈ తలనొప్పులే. కష్టపడింది ఎవరండి పార్టీ కోసం? ఓ ప్రక్కన chandrababu naidu, మరో ప్రక్కన లోకేష్. యువగళ యాత్ర చేసింది ఎవరు? వేల కిలోమీటర్లు చేసింది ఎవరు? అవమానాల పాలైంది ఎవరు? nara lokesh, ఆయన తల్లి, అలాగే chandrababu naidu. ఈ ముగ్గురే కదా అవమానాల పాలైంది తెలుగుదేశం పార్టీలో ప్రధానంగా. చివరికి ఆ బాధని ఆయన మీడియా ముఖంగా వెళ్ళగక్కారు అసెంబ్లీ నుంచి వచ్చిన తర్వాత బాబు గారు. ఆ విషయం చూసిన తర్వాత చాలామందికి గుండె తరుక్కుపోలేదా? మర్చిపోయారా ఇవన్నీ? ఆ తర్వాత ఆయన్ని తెల్లవారుజామున అనుకుంటా నంద్యాల నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు. యాభై రెండు రోజుల పాటు లోపల పెట్టారు. యాభై మూడో రోజున విడుదల చేశారు. సో అప్పుడు ఏ రకమైన పరిస్థితి, ఎన్ని అవహేళనలు, ఎన్ని అవమానాలు. ఆ సమయంలో వీళ్ళందరూ ఎక్కడికి పోయారు? సో పార్టీ విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీళ్ళే బరువు మోయాలి. గెలుపొందిన తర్వాత వీళ్ళందరికీ పదవులు వచ్చేసినాయి. వచ్చినప్పుడు ఈ గతాన్ని మర్చిపోతారా? పార్టీ పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చిందనేది గుర్తుండదా? సో ఎందుకంటే వీళ్ళు ప్రజలకు దగ్గరగా ఉండకుండా ప్రజలు ఎంత బ్రహ్మాండంగా గెలిపించారు, గెలిపించినప్పుడు ఎంత బాధ్యతగా ఉండాలి. అక్కడ ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఇష్టానురీతిగా వీళ్ళల్లో వీళ్ళు కొట్టుకులాడతారు, ఈగోలకు పోస్తూ ఉంటే ఇక రాష్ట్రం ఏమైపోవాలి? ఓ ప్రక్కన వీళ్ళు కాళ్ళకు బలపాలు కట్టుకొని ఆ పెట్టుబడి, ఈ పెట్టుబడి, ఇన్వెస్టర్ సమ్మిట్టు, అది ఇది, సిఏఏ సమ్మిట్టు అని వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. మరి ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు చేస్తున్నది ఏంటి అంటే కనీసం బాధిత కుటుంబాలను పరామర్శించలేని పరిస్థితులు అంత బిజీగా ఉన్నారా వీళ్ళు? సో అందుగురించే nara lokesh కావచ్చు, chandrababu కావచ్చు చాలా ఫైర్ అవుతూ ఉన్నారు. ఇప్పటికీ ఇన్నిసార్లు నాకు తెలిసి ఎప్పుడు ఈ పరిస్థితి రాలా తెలుగుదేశం పార్టీలో. chandrababu naidu గారికి ఎన్ని తలనొప్పులు ఉన్నాయండి? మొన్న ఇరవై నాలుగు పరిస్థితి అంటే రాష్ట్రం ఏ రకంగా ఉన్నప్పుడు అక్కడి నుంచి అన్ని గాడిని పెట్టుకొని రావాలి. చివరికి రాజధానిలో జంగిల్ క్లియరెన్స్ మొదలుపెట్టి అక్కడి నుంచి అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం ఉన్నప్పుడు వీళ్ళు రాష్ట్రం అభివృద్ధి చేయాలి అని ఫోకస్ చేసుకుంటారా, లేకపోతే వీళ్ళ కీచులాటల్ని ఈ పంచాయతీలు సెటిల్ చేసుకోవడానికి వెయిట్ చేయాలా? అర్థం చేసుకోరా కనీసం? పైగా టీడీపీ కార్యకర్తలు తీవ్ర మనోవేదనకు గురవుతూ ఉన్నారు. ఓ ప్రక్కన గెలిపిస్తున్నారు, గెలిపించిన తర్వాత అదే కేడర్ పైన కేసులు పెట్టే పరిస్థితి కనపడతా ఉంటే అది ఇక్కడ కావాలో జరుగుతుందట. నిన్న nara lokesh గారి దృష్టికి వెళ్ళింది ఇది.
మరి అక్కడ చూస్తేనేమో ఆ తిరువూరులో అదొక పంచాయతీ, ఇక్కడ చూస్తే కందుకూరులో ఇదొక ఇది, అక్కడ చూస్తేనేమో కామేపల్లి తులసిబాబు ఆయన హడావుడి. సో ఇక రాష్ట్రంలో అక్కడ కాదు ఇక్కడ కాదు, మరో ప్రక్కన ఏది ఆ చిత్తూరు జిల్లా ములగల చెరువులో చూస్తేనేమో జయచంద్రారెడ్డి, ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యండి, కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారాలు ఆయన పేరు. సో ఇలా ఎక్కడ చూసుకున్నా కానీ ఈ రకమైన పరిస్థితి కనపడతా ఉంటే ఏం చేయాలి ఇక? అప్పటికీ nara lokesh ఏం చేశారు, ఈసారి ఇలా కాదు సీనియర్లు కాదు ప్రక్కన పెడదామని చెప్పేసి క్యాబినెట్లో వీలైనంతవరకు యంగ్స్టర్స్ని తీసుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, కనీసం ప్రభుత్వం చేస్తుంది ఏంటి, ప్రజల కోసం ఎంత ఇదిగా చేస్తున్నారనే విషయాన్నైనా మీడియా ముఖంగా చెబుతున్నారా? ఎంతమంది మంత్రులు మాట్లాడగలుగుతున్నారు? ఇవన్నీ ఒక ఎత్తు అయితే జోగి రమేష్ ఒకప్పుడు విరుచుకుపడిపోయాడు కదా, అరే తురే అని అందరినీ, ఎవరిని, పవన్ కళ్యాణ్ కానీ chandrababu ని కానీ లోకేష్ని కానీ, అరే ఒరే ఒరే అరే ఏదో కనీసం చేతి కింద పనిచేసేవాడిని కూడా అంత ఇదిగా ఎవడో పిలవడం, ఒక విధంగా చెప్పాలంటే పాలేరుని కూడా ఆ రకంగా అంత దారుణంగా పిలవరు. అలాంటి మాటలు మాట్లాడాడు జోగి రమేష్. అలాంటి జోగి రమేష్ని గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రథం పైన ఎక్కించే ప్రయత్నం చేస్తారా? ఆ అపవాదం ఎదుర్కొంది ఎవరు? మంత్రి పార్థసారథి. సో ఆ పార్థసారథి వచ్చిందే వైఎస్ఆర్సీపీ నుంచి ఎన్నికలకు ముందు. సరే వచ్చారు, వచ్చిన తర్వాత టికెట్ ఇచ్చారు, బాగుంది. అప్పటికి కొంతమంది వ్యతిరేకించినా ఏదో సెట్ చేసుకున్నారు. తర్వాత మంత్రి పదవి కూడా వచ్చింది. కానీ జోగి రమేష్తో లోపాకారంగా ఏదో చేయాలని ప్రయత్నాలు చేశారని చెప్పేసి ఆయన పైన విమర్శలు వచ్చినాయి. దానిపైన అధిష్టానం కూడా సీరియస్ అయింది. జోగి రమేష్ని ఎట్లా తీసుకొస్తారని తెలుగుదేశం పార్టీ కేడర్ బగ్గుమన్న తర్వాత ఆయన పైన కొంచెం సీరియస్ అయ్యారు అని కూడా వార్తలు వచ్చినాయి. సో అందు అందులో ఎంతవరకు వాస్తవం అనేది అనేదానికంటే కూడా జోగి రమేష్ మాత్రం ఆ రథం ఎక్కడానికి ప్రయత్నం జరిగింది వీళ్ళ ద్వారానే అని చెప్పేసి చాలా బలంగా అనిపిస్తూ ఉంది. మరి ఇలా చేసుకుంటా పోతా ఉంటే ఇంకా ప్రజల అభిష్టానం మేరకు ఎమ్మెల్యేలు ఉంటున్నారు అని చెప్పేసి ఎలా అనుకుంటారు? సో అందుగురించే ఈ మెతక ధోరణితో chandrababu naidu లోకేష్లు ఉంటే పని అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేలు ఎవరైతే అతిక్రమించి లేకపోతే అధిష్టానం అంటే లెక్క లేకుండా వ్యవహరిస్తారో వాళ్ళపైన చర్యలు తీసుకోండి, అవసరమైతే సస్పెండ్ చేసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇంత బలం ఉంది, ఓ పది మంది కాదు పాతిక మందిని సస్పెండ్ చేసినా ఏం అవ్వదు. కాకపోతే మిగతా వాళ్ళు జాగ్రత్త పడతారు. అసలు అంతెందుకు, nara lokesh మొన్న ప్రజా దర్బార్ పెడితే కొన్ని వేల మంది బాధితులు అప్లికేషన్స్ తీసుకొని వచ్చారు. అంటే నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది? ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండలేదా? ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి అసలు? కనీసం వారానికి ఒక రోజు ఇదిగో పలానా డేటున ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాము, మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ సమస్యలు ఏంటో తీసుకురండి నా దగ్గరికి అని అని చెప్పేసి ఆ ఎమ్మెల్యేలు ఎందుకు క్యాలెండర్ పెట్టుకోవట్లా?
ఇక ప్రతి చిన్న విషయం తీసుకెళ్ళి పార్టీ ఆఫీస్ దాకా వచ్చి లోకేష్ ఎప్పుడు పెడతారా, chandrababu ఎప్పుడు పెడతారా ప్రజా దర్బారు, మేము ఆ సమస్యలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలని అనుకుంటున్నారంటే ఇక ఎమ్మెల్యేలు ఉండి ఉపయోగం ఏముంది? సెంట్రిక్గా అన్ని వీళ్ళే చూసుకుంటారు కదా. సో వాటన్నిటిని పరిశీలించండి. సమయం ఎంత విలువైనదో ఇక్కడ chandrababu naidu కానీ లోకేష్ కానీ అలాగే ఎమ్మెల్యేలు కూడా మీరు చేయాల్సిందేంటి? నిత్యం ప్రజల్లో ఉండాలి. పోనీ నిత్యం కాకపోయినా వారానికి ఒకరోజు అందుబాటులో ఉండండి, ఆ సమస్యలు ఏంటో వినండి, ఆ పరిష్కారం కోసం అప్పుడు అధిష్టానం దగ్గరికి తీసుకెళ్ళండి. డైరెక్ట్గా ప్రజల అధిష్టానం దాకా వెళ్ళాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారంటే ఇక ఆ ఎమ్మెల్యేల పనితీరు ఏ మేరకు ఉంది అనేది కూడా ప్రజలు అర్థం చేసుకోరా? ఇప్పుడు ఉదాహరణకి ఇదే చిత్తూరు జిల్లా తీసుకుందాం. అక్కడ సమస్యలు ఆ ఎమ్మెల్యే పట్టించుకోవట్లా. మరి అక్కడ నుంచి మంగళగిరి వచ్చి పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్ ఎప్పుడు పెడతారో చూసుకొని వచ్చి వాళ్ళు అక్కడ సమస్యలు వాళ్ళ దగ్గర ఎస్కలేట్ చేయాలనా? సో chandrababu గారు, లోకేష్ గారు, మీరు రాష్ట్రం కోసం ఏ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారో అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఎమ్మెల్యేల పైన కూడా ఒకసారి ఫోకస్ చేయండి. అవసరమైతే వారానికి ఒకసారి వాళ్ళ ప్రజా దర్బార్ నిర్వహించమని, మీరు ఏ సమయంలో ఏ నియోజకవర్గానికి వెళ్తారో లేక ఏది ఆకస్మిక తనిఖీలు అంటారు చూసారా, ఆ టైప్లో మీరు ఏ నియోజకవర్గానికి వెళ్తారో కూడా గుట్టుచప్పుడు కాకుండా వెళ్ళండి, తేలండి. అంతేగాని ఎందుకంటే ఇదంతా కూడా ప్రజా సమస్యల గురించి నేను మాట్లాడుతుంది. ఆ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అనే దానికంటే ఆ ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా? మరి ఏమని చెప్పొచ్చారు అధికారంలోకి? ప్రతి ఎమ్మెల్యేకి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్న సమస్యలపైన అవగాహన ఉండాలిగా. అధికారంలోకి రాగానే ఆ సమస్యలు మనం ఎలా పరిష్కరించాలి అనే ప్రణాళిక రూపొందించుకోవాలిగా. ఇవేమీ లేకుండా మనకు పదవి వచ్చేసింది కదా, రైట్, మనకి ఇక్కడేముంది ఇసుక, అక్కడేముంది గ్రానైట్, ఓకే, ఇక్కడేముంది రేషన్ బీమా, ఓకే, ఈ ఈ చూసుకున్నంత ఇదిగా పలానా చోట నీటి సదుపాయం లేదు, పలానా చోట డ్రైన్ సిస్టమ్ లేదు, పలానా మండలంలో రోడ్లు లేవు, ఆ డేటా ఉందా ఎమ్మెల్యేల దగ్గర? సమాధానాలు ఉండవు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అధిష్టానం ఈ ఎమ్మెల్యేల పనితీరు పట్ల ఒక కంట కనిపెడుతూ గట్టిగా కొరడా జులిపించాల్సిందే. అలా లేకపోతే ప్రజా సమస్యలు అయితే పరిష్కార మార్గం వైపు వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు. దానికి సాక్షాత్తు మీరే మొన్న మీ దగ్గరకు వచ్చిన అప్లికేషన్స్ పరిశీలించారు కదా, ఏ ఏ నియోజకవర్గాల నుంచి ఏ రకంగా ఎందుకు వస్తున్నారో, చిన్న చిన్న సమస్యల గురించి కూడా డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వస్తున్నారు అని అంటే అంతెందుకు, నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సీఎం గారు నా కళ్ళ ముందే రెండు సమస్యలు, చాలా చిన్న సమస్యలు, అది స్థానిక ఎమ్మెల్యేలు పరిష్కరించవలసినవి, అక్కడ దాకా వచ్చారు, సీఎం గారి దాకా వచ్చారు. సీఎం గారి సమయం ఎంత వాల్యుబుల్, అటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ ఈ ఎమ్మెల్యేలు మరి ఇలా ఉన్నారు. కాబట్టి కొంచెం ఆ ఎమ్మెల్యేలు ఎవరో, నేను అందరూ అన్నట్ల కొంతమంది ఎగ్జాంపుల్స్ కోసం ఈ నాలుగు చెప్పాను, జరిగిన ఘటనలు ప్రజలందరికీ తెలుసు కాబట్టి. సో వీటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? ప్రధానంగా ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.